ఆదర్శ్ ఇంట్లోకి రాగానే అందరినీ పలకరించి ముకుంద దగ్గరికి వెళ్తాడు. ముకుంద ఏమో చాలా కంగారుగా భయపడుతూ ఉంటుంది. ఇలాంటి పరిస్థితి ఏ ఆడపిల్లకి రాకూడదు. ప్రేమించిన వాడిని ఎదురుగా పెట్టుకొని కట్టుకున్న భర్త ఇష్టం లేకపోయినా తనతో మాట్లాడాలి అంటే ఏదోలాగుంది అని అయితే చెప్తూ ఉంటే ఇంతలో భవానీ పిలుస్తుంది. ఆదర్శ్ నీతో నేను ఒంటరిగా మాట్లాడాలని చెప్పడంతో ఇక ముకుంద కూడా అక్కడే ఉంటుంది. నేను నీతో మాత్రమే మాట్లాడాలి ఆదర్శ్ అనగానే ఇంకా ముకుంద వెళ్ళిపోతుంది. నానా, నువ్వు లేని ఈ సంవత్సరంలో ఈ ఇంట్లో చాలా జరిగాయి. ఆ పరిస్థితులన్నీ నువ్వు తెలుసుకునే వచ్చావా? నువ్వు మళ్ళీ వెళ్ళిపోవు కదా అంటే నాకు కృష్ణమురారి మొత్తం చెప్పారమ్మా, మొత్తం అర్థం చేసుకునే వచ్చాను, ఇంకెప్పటికీ వెళ్ళను, నిన్ను వదిలి వెళ్ళను, ఈ ఇంటి వదిలి వెళ్ళను, ముకుందాన్ని కూడా వదిలి వెళ్ళనమ్మా అని అయితే చెప్తాడు. అదే నాన్న దాని గురించే లేనైతే చెప్తూ ఉంటే ఇక ఆదర్శ్ ముకుందతో మాట్లాడదామన్నట్టు వెళ్తూ ఉంటాడు. ఆ ముకుంద ఏమో ఆదర్శ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది, మురారి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మురారికి ఏమో నేను మాట ఇచ్చేసాను, ఇంకా మీ కృష్ణ నీ జీవితంలో కానీ కృష్ణ జీవితంలో కానీ నేను ఉండను అని. కానీ ఇప్పుడు ఆదర్శ్తో జీవితాన్ని పంచుకోవాలంటే నా వల్ల కావడం లేదు. ఎంత కష్టపడైనా మురారి కృష్ణ నా కళ్ళ ముందర సంతోషంగా ఉన్న తట్టుకున్నాను, కానీ ఇప్పుడు ఆదర్శ నా జీవితం అంటే నా వల్ల కావడం లేదని అనుకుంటూ ఉంటే ఇంతలో ఆదర్శ్ వస్తాడు. ఆదర్శ్ అయితే తన మనసులో ఉన్న ప్రేమను మొత్తం ముకుందకి చెప్తాడు. ముకుంద, నేను చాలా అపార్థం చేసుకున్నాను, నీ మనసు ఏంటో తెలుసుకోకుండా వెళ్ళిపోయాను. నేను నిన్ను ప్రేమించాను ముకుంద, గాఢంగా ప్రేమించాను, నా ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాను. కానీ ఇప్పుడు నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావని అర్థం చేసుకున్నాను. నువ్వు నీ నోటితో నన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తే వినాలనుంది, చెప్తావా అనేది అనడంతో ముకుంద మౌనంగా ఉండుతుంది. ఒక నవ్వు నవ్వుతుందే తప్ప.